Hi friends, welcome to vindhu vinodham. ఈ రోజు మనం ఎక్కడున్నామంటే కరెక్ట్గా మహానంది నుంచి ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ గంగా గౌరీ సమేత మకరలింగేశ్వర స్వామి ఆలయము మరియు అదేవిధంగా నవగ్రహ దేవాలయం. నవగ్రహ దేవాలయం అంటే మనకున్న తొమ్మిది నవగ్రహాల్లో ఎక్కడైనా కానీ మనకి గుళ్ళో చూసుకున్నా కానీ మనకి నవగ్రహ మండపం అనేది ఉంటుంది. కానీ ఇక్కడ చాలా అరుదుగా ఉంటాయి ఈ నవగ్రహ నవగ్రహాలు ఏవైతే ఉన్నాయో అన్నిటికీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆలయం లాగా ఇక్కడ మనకి మహానంది నుంచి ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ విధంగా ఏర్పాటు అనేది చేశారు. ఒకసారి చూద్దాం రండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక మీరు విజిట్ చేస్తుంటే మన ఛానల్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇలాంటి మరెన్నో ఇంట్రెస్ట్ అప్డేట్స్ రెగ్యులర్ గా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. పదండి. ఈ నవగ్రహాలు మనకి మొదటి నుంచి ఫస్ట్ నవగ్రహం మొదటి నుంచి వచ్చేసరికి మనకి ఫస్ట్ నవగ్రహం వచ్చేసరికి సూర్యగ్రహం. ఈ సూర్యగ్రహం దగ్గర ఇప్పుడు మనం ఉన్నాము. ఒకసారి చూదురుగా రండి. వచ్చేసరికి సూర్యగ్రహం. ఇదంతా వచ్చేసరికి సూర్యగ్రహం మండపము సపరేట్ గా. నెక్స్ట్ మనం చూడదలుచుకుంది వచ్చేసరికి చంద్ర దేవాలయం, అంటే చంద్రగ్రహం అంటారు కదా, చంద్రగ్రహం. ఈ చంద్రగ్రహానికి సంబంధించిన వీడియో ఒకసారి చూడండి మీరు కూడా. మీరు చూస్తున్న వచ్చేసరికి చంద్రగ్రహము, స్వామివారు ఎలా ఉంటారు ఏందనేది. మనం చూడ గ్రహ నవగ్రహంలో ఇంకోటి వచ్చేసరికి కుజగ్రహ దేవాలయం ఇది. ఇప్పుడు మరి చూస్తుంది కుజగ్రహ దేవాలయం. ఒకసారి చూడండి స్వామివారిని ఎలా ఉంటారు కుజులు స్వామివారు. నెక్స్ట్ వచ్చేసరికి మనం చూడదగిన మూడో గ్రహం వచ్చేసరికి బుధగ్రహ దేవాలయము. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇదే బుధగ్రహ దేవాలయం. ఒకసారి చూడండి క్లియర్ గా స్వామివారిని. నెక్స్ట్ మనం మనం చూడవలసిన మరొక నవగ్రహంలో ఒక గ్రహం అనేది గురుగ్రహ దేవాలయం. ఇప్పుడు మీరు చూస్తున్నారు గురుగ్రహ దేవాలయం ఎదురు ఉన్నాము. మీరు చూడండి ఒకసారి స్వామివారిని క్లియర్ గా. నెక్స్ట్ మనం చూడదగిన మరొక గ్రహం వచ్చేసరికి శుక్రగ్రహ దేవాలయం. ఇప్పుడు మనం ఎదురు వచ్చేసరికి శుక్రగ్రహ దేవాలయం దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఒకసారి స్వామివారిని చూసి దర్శించుకోండి మీరు కూడా. శుక్రగ్రహ దేవాలయం స్వామివారు ఈ విధంగా ఉంటారు.
వచ్చేసరికి శనిగ్రహ దేవాలయము. ఖచ్చితంగా మీరు ఇక్కడికి వచ్చినప్పుడు విజిట్ చేయండి, చాలా బాగుంది. ఎక్కడికక్కడ సపరేట్ గా స్వామివారిని చూసుకోవాల్సిన నవగ్రహాలు ఇంకో ప్రముఖ బాగా ప్రాముఖ్యత చెందిన గ్రహాలు నవగ్రహాలు వచ్చేసరికి రాహు గ్రహం అనేది చాలా ప్రాముఖ్యత. ఎక్కువ చాలా మంది ఆ పూజలు చేయించుకుంటారు రాహుకేతు పూజలు. సో దానికి సంబంధించింది కూడా సపరేట్ సపరేట్ గా ఇక్కడ రాహుకి, నెక్స్ట్ వచ్చేసరికి మనం కేతుది దేవాలయం కూడా చూసుకుందాం. ఒకసారి చూదురుగా రండి. చూసుకోవాల్సిన వచ్చేసరికి కేతు గ్రహ దేవాలయము. ఇప్పుడు కేతు గ్రహ దేవాలయం ఎదురు ఉన్నాం. ఒకసారి చూడండి స్వామివారు ఎలా ఉంటారు అనేది. కేతు దేవాలయం వచ్చేసరికి చూడండి ఒకసారి క్లియర్ గా. ఇక్కడ శివ శివాలయంలో ప్రదక్షిణలు ఎలా చేయాలి ఏందనేది మీకు ఈ విధంగా క్లియర్ గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్, ఒకసారి చూసుకోండి. ధ్వజస్తంభం ఎదురుగా మీకు ఈ విధంగా అనేది ఏర్పాటు చేశారు. ఆలయ క్షేత్రపాలకులు వచ్చేసరికి కాలభైరవ స్వామి వారు. కాలభైరవ స్వామి వారిని ఖచ్చితంగా మీరు దర్శించుకోండి. గంగా గౌరీ సమేత మరకత లింగేశ్వర స్వామి వారి దేవాలయము నవగ్రహ దేవాలయంలో. నక్షత్ర వనంలో ఉన్నాం ఫ్రెండ్స్. నక్షత్ర వనం అంటే ఏంటంటే ఇప్పుడు మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క నక్షత్రానికి ఏ ఒక్కొక్క చెట్టు విధంగా ఇరవై ఏడు నక్షత్రాలకు ఇరవై ఏడు దేవతా వృక్షాలు కలవు ఇక్కడ ఈ ఆలయంలోనే ఉన్నాయి. అవి కూడా మీకు ఒకసారి క్లియర్ గా చూపిస్తాను, పదండి.
ఫస్ట్ నక్షత్రం వచ్చేసరికి అశ్విని నక్షత్రం ఫ్రెండ్స్. ఈ అశ్విని నక్షత్రానికి ముష్టి చెట్టు అని చెప్పేసి వాళ్ళు ఈ నక్షత్రం వాళ్ళు ఈ యొక్క చెట్టును కనుక ఇంట్లో పెంచుకోవటం వల్ల ఏమైందంటే ఆ నక్షత్రంలో ఏమైనా దోషాలు ఉంటే తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. నెక్స్ట్ మనం చూడవలసిన మరో నక్షత్రం వచ్చేసరికి భరణి నక్షత్రం ఫ్రెండ్స్. భరణి నక్షత్రం వాళ్ళు ఉసిరి చెట్టును పెంచుకోవడం వల్ల చాలా మంచి జరిగిందని చెప్పేసి నమ్ముతారు. నెక్స్ట్ వచ్చేసరికి కృత్తికా నక్షత్రం ఫ్రెండ్స్. కృత్తికా నక్షత్రం వాళ్ళు ఏంటంటే మేడి చెట్టును పెంచుకోవడం వల్ల మంచి జరిగిందని చెప్పి విశ్వసిస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి రోహిణి నక్షత్రం. రోహిణి నక్షత్రం వాళ్ళు ఏం చేస్తే నేరేడు చెట్టును పెంచుకోవడం వల్ల మంచిదని చెప్పేసి ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి మృగశిర నక్షత్రం ఫ్రెండ్స్. మృగశిర నక్షత్రం వాళ్ళు చందనం చెట్టు ఫ్రెండ్స్, అదే సండ్రా అంటారు కదా, చందనం చెట్టును పెంచుకుంటే మంచిదని చెప్పేసి రాశి నక్షత్రాల ప్రకారం అనుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ఆరుద్ర నక్షత్రం ఫ్రెండ్స్. ఆరుద్ర నక్షత్రం వచ్చేసరికి చింత చెట్టు, చింత చెట్టును పెంచుకుంటే మంచిదని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసరికి పునర్వసు, పునర్వసు నక్షత్రానికి వాళ్ళు వచ్చేసరికి వెదురు, వెదురు బొంగుల చెట్టు ఉంది కదా ఫ్రెండ్స్, వెదురు బొంగుల చెట్టును పెంచుకుంటే మంచిదని చెప్పేసి భక్తులు విశ్వసిస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి పుష్యమి నక్షత్రం ఫ్రెండ్స్. పుష్యమి నక్షత్రం వాళ్ళు వచ్చేసరికి రావి చెట్టు, రావి చెట్టును పెంచుకోవడం వల్ల మంచి జరిగిందని చెప్పేసి భక్తులు విశ్వసిస్తారు. నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సిన మరొక నక్షత్రం వచ్చేసరికి ఆశ్లేష నక్షత్రము. ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళు పొన్నాగు చెట్టును పెంచుకోవడం వల్ల మంచి జరిగిందని చెప్పేసి విశ్వసిస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి మనం తెలుసుకోవాల్సిన మరొక నక్షత్రం వచ్చేసరికి మగ నక్షత్రము. ఈ మగ నక్షత్రం వాళ్ళు మర్రి చెట్టును పెంచుకోవడం వల్ల మంచిదని చెప్పేసి ఇక్కడికి వచ్చిన భక్తులు విశ్వసిస్తారు ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సిన మరొక నక్షత్ర చెట్టు వచ్చేసరికి పబ్బా నక్షత్రము. పబ్బా నక్షత్రం వాళ్ళు మోదుగ చెట్టుని పెంచుకోవటం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయని చెప్పేసి భక్తులు విశ్వసిస్తారు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి మనం తెలుసుకోవాల్సిన మరొక వృక్షం వచ్చేసరికి ఉత్తర నక్షత్రం వాళ్ళు జువ్వ చెట్టుని పెంచుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి లభిస్తాయని చెప్పేసి భక్తులు విశ్వసిస్తారు ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి హస్త నక్షత్రం వాళ్ళు మామిడి చెట్టుని పెంచుకోవడం వల్ల మంచిదని చెప్పి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి చిత్తా నక్షత్రం వాళ్ళు, చిత్తా నక్షత్రం వాళ్ళు మారేడు చెట్టును పెంచుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి స్వాతి నక్షత్రం వాళ్ళు మద్ది చెట్టును పెంచుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనం తెలుసుకోవాల్సిన మరొక నక్షత్రం వచ్చేసరికి విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రం వాళ్ళు వెలగ చెట్టును పెంచుకోవడం వల్ల మంచిదని చెప్పేసి భక్తులు విశ్వసిస్తారు. అదే విధంగా నెక్స్ట్ వచ్చేసరికి అనురాధ నక్షత్రం వాళ్ళు, అనురాధ నక్షత్రం వాళ్ళు పోగడ చెట్టుని పెంచుకోవడం వల్ల మంచిదని చెప్పేసి భక్తులు విశ్వసిస్తారు ఫ్రెండ్స్. అదే విధంగా నెక్స్ట్ వచ్చేసరికి జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు బూరుగ చెట్టుని పెంచుకోవడం వల్ల మంచిదని చెప్పేసి భక్తులు విశ్వసిస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి మనం చూడవలసింది మరొక నక్షత్రం వచ్చేసరికి మూలా నక్షత్రం వాళ్ళు. మూలా నక్షత్రం వాళ్ళు శ్రీగంధం చెట్టుని పెంచుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. వాళ్ళ దోషాలు ఎటువంటి లోపాలు ఏమైనా ఉంటే కనుక పోతాయని చెప్పేసి భక్తులు విశ్వసిస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు నిమ్మ చెట్టును పెంచుకోవడం వల్ల మంచిదని చెప్పేసి నమ్ముతారు. నెక్స్ట్ వచ్చేసరికి మనం తెలుసుకోవాల్సిన మరొక నక్షత్రం వచ్చేసరికి ఉత్తరాషాఢ నక్షత్రం. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు పనస చెట్టును పెంచుకోవడం వల్ల వాళ్ళ దోష నక్షత్రాల దోషాలు ఏమైనా ఉంటే పోతాయని చెప్పేసి నమ్ముతారు. నెక్స్ట్ వచ్చేసరికి శ్రావణము. శ్రావణ జిల్లాలో తెల్ల జిల్లేడు చెట్టును పెంచుకోవడం వల్ల వాళ్ళ నక్షత్రాల్లో ఎటువంటి దోషాలు ఏమైనా ఉంటే పోతాయని చెప్పేసి భక్తులు విశ్వసిస్తారు. నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సిన మరొక శతభిష నక్షత్రం. శతభిష నక్షత్రం వాళ్ళు అరటి చెట్టును పెంచుకోవడం వల్ల మంచిదని చెప్పేసి విశ్వసిస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి పూర్వాభాష పూర్వభాద్ర నక్షత్రము వాళ్ళు వచ్చేసరికి మామిడి చెట్టును పెంచుకోవడం వల్ల మంచిదని చెప్పేసి భక్తులు విశ్వసిస్తారు. అదే విధంగా మనం కాస్త ముందుకెళ్తే కనుక మరొక నక్షత్రం వచ్చేసరికి ఉత్తరాభాద్ర నక్షత్రము. ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు వేప చెట్టును పెంచుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి మీకు అనేది లభిస్తాయి. నెక్స్ట్ వచ్చేసరికి రేవతి నక్షత్రం వాళ్ళు. రేవతి నక్షత్రం వాళ్ళు వేప చెట్టును పెంచుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి మీకు కనపడతాయి అని చెప్పేసి భక్తులు విశ్వసిస్తారు. ఇవే ఫ్రెండ్స్ ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు చెట్లు దేవతా వృక్షాలు అంటారు. వీటిని ఏ నక్షత్రానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళ ఇంట్లో పెంచుకోవడం వల్ల చాలా మంచి జరిగిందని చెప్పేసి భక్తులు అనేది విశ్వసిస్తారు.
ఇక్కడ వచ్చేసరికి అన్నప్రసాదం కూడా ఉంది ఫ్రెండ్స్. అన్నప్రసాదం అనేది పొద్దున మధ్యాహ్నం అనేది ఇక్కడికి వచ్చిన భక్తులు కదా అన్నప్రసాదం ఇస్తారు. మనం మార్నింగ్ టైంలో వచ్చాము, ప్రసాదం టిఫిన్ ఉంది ఫ్రెండ్స్. మనం కూడా ఇక్కడ ప్రశాంతంగా స్వామివారి ప్రసాదం తీసుకున్నాము. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత మీకు ఇక్కడ ఆ గోశాల కూడా ఉంది ఫ్రెండ్స్. ఆ గోశాల కూడా మీకు క్లియర్ గా చూపిస్తాను. ఈ ఆలయంలో జ్యోతిషాలయం కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ జ్యోతిషాలయంలో మీ రాశి నక్షత్రాలకు సంబంధించిన ఎటువంటి దోషాలు కానీ ఏమైనా ఉంటా కనుక పరిహారం అనేది కూడా ఇక్కడే మీకు ఏ నవగ్రహాల్లో ఏ గ్రహానికి మీరు పరిహారం చేసుకోవాలి ఇక్కడ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే గోశాల. ఇక్కడ రెండు గోశాలలు ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు గోశాల మీదుగా సుమారుగా ఒక ఇరవై నుంచి ముప్పై ఆవుల దాకా అనేది ఉన్నది. ఇప్పుడు ప్రజెంట్ మీకు ఒక గోశాల చూపిస్తాను, పదండి ఒకసారి చూడండి. చాలా జాగ్రత్తగా అసలు ఆవులకి అనేది గోమాతలకి ఎటువంటి ఇబ్బంది అనేది లేకుండా ఫ్యాన్లు కానీ అదే విధంగా మీకు దోమలు అనేది లేకుండా కుంపటి కూడా ఈ విధంగా పెట్టేసి జాగ్రత్తగా గోవులను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు గోశాలకి ఏమన్నా డొనేట్ చేయాలనుకుంటే డొనేట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా మన వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూ ఉంటాయి.